8వ తారీఖు మార్చ్ రోజున జరగబోయే కురవి వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలకు గాను నూతన పాలక మండలిని కూడా నిర్ణయించడం జరిగింది. చైర్మన్గా, గుడి చైర్మన్గా కోర్మి రవీందర్ రెడ్డి గారిని, అదేవిధంగా ఇతర పాలక సభ్యులుగా 15 మందిని వివిధ గ్రామాల నుంచి అన్ని సామాజిక వర్గ వారిని, మరి పార్టీ కోసం కష్టపడ్డ వారిని గుర్తించి మరి అందులో చేర్చడం జరిగింది. అదేవిధంగా కురవి వీరభద్రుడి మరి కళ్యాణోత్సవం, బ్రహ్మోత్సవం, తెప్పోత్సవం అన్నీ మరి పాలక మండలి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ సమిష్టిగా కష్టపడి కృషించి మరి బ్రహ్మోత్సవాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాను. Thank you. మా స్టేట్ ఫైనాన్స్ కమిషన్ మెంబర్గా నియమితులైన సోదరులు మాలోత్ నెహ్రూ నాయక్ గారికి కూడా ఈరోజు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. మా కురవి మరి దేవస్థాన బ్రహ్మోత్సవాలకు వారికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది.